ఎక్కడికి వచ్చినా మనం?
మనం ఆహ్ <laughs>
రైల్వే స్టేషన్. ఇప్పుడే అమలాపురం బస్సు వస్తుంది. సార్ రైల్వే స్టేషన్ కదా, బస్సు ఎందుకు వస్తుంది అని. సో ఇది ఒక సినిమా ఫంక్షన్.
హ్మ్.
నేను అసలు ఎప్పుడూ ఏ సినిమా ఫంక్షన్స్కి రాను. నేను ఒక సినిమాకి వర్క్ చేసినా ఆ సినిమా ఫంక్షన్కి వెళ్ళినా. ఇది ఈ ఫంక్షన్కి మెయిన్ రావడానికి కారణం ఆయన బ్రహ్మానందం గారు.
హ్మ్.
సో ఈ ఫంక్షన్కి రావడం వెనుక ఒక చిన్న స్టోరీ ఉంది. స్టోరీ తెలుసా ఏందో నీకు స్టోరీ?
స్టోరీ తెలీదు.
అదే మొన్న బ్రహ్మానందం గారు బర్త్డే అయినప్పుడు ఒక చిన్న స్కెచ్ మా భూపాల్ అడిగితే అదే అప్పటికప్పుడు చేసినాం కదా.
ఆ! అది గుర్తుంది. ఆ! అవును. నువ్వు వేస్తే అద్ హ్మ్.
కానీ అక్కడ అక్కడ చాలా మంది క్రౌడ్. సో ఆ క్రౌడ్కి ఎట్లా ఇయ్యాలో తెలియక ఇక వెళ్ళిపోదాం అనుకుంటుంటే నేను మళ్ళీ భూపాల్ని అడిగా, ఎలాగైనా ఆయనకు చేరితే పర్వాలేదు కదా, నీకు అభ్యంతరం లేదంటే నేను ఎట్లా అట్లా అందజేస్తాను, ఎట్ the same time ఎవరిని డిస్టర్బ్ కూడా చేయను అంటే సరే అంటే అప్పుడు నేను వెళ్ళి దాన్ని అట్లా స్కెచ్ని ఇట్లా పైకి ఊపాను.
హ్మ్.
నేనే వీడియో తీసుకుంటే అట్లా ఊపాను. అప్పుడు అక్కడ ఎవరి దృష్టో దాని మీద పడ్డది. రచ్చరవి ఇట్లాంటి వాళ్ళు చూశారు.
హ్మ్.
చూసిన తర్వాత అదేంటంటే అప్పుడున్న యాంకర్ దాన్ని తీసుకొని అది బ్రహ్మానందం గారికి ఇస్తే దాని మీద ఒక నోట్ రాసింది, నవ్వుతూ చింపండి అని.
హ్మ్. హ్మ్.
దాని మీద ఆయన చిన్న సెటైర్ వేశాడు, నవ్వుతే చింపడానికి ఏముంది, చింపొద్దు కదా, నవ్వుతూ అతికియాలని అది అన్నాడు.
హ్మ్.
అప్పుడు నేనేం చెప్పానంటే దాని కింద ఒక పెయింటింగ్ ఉంది, అంతకుమించి ఏమీ లేదు.
అవును.
అవునా అని చెప్పాడు. అక్కడితో అయిపోయింది ఈవెంట్. సో పెయింటింగ్ ఇచ్చేసాం. బ్రహ్మల బ్రహ్మానందం గారిని కలిసి ఫోటో దిగాలి అటువంటి ఉద్దేశాలు నాకు ఎప్పుడు లేవు. నేను ఎవరితో ఫోటో దిగను, దిగొద్దని కాదు, ఆ సందర్భం వస్తే అయిపోతుంది, దానికోసం మనం వెంపలాడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అది అయిపోయింది. అయిపోయిన తర్వాత మొన్న ఎవరో నాకు ఫోన్ చేసి బ్రహ్మానందం గారు మీతో మాట్లాడాలనుకుంటున్నారు. అవునా సరే ఫోన్ కలపండి అంటే కలిపితే ఆయన క్లుప్తంగా మాట్లాడాడు. నువ్వు ఇచ్చిన పెయింటింగ్ చూసిన రేఖాచిత్రం బాగుంది, అందులో స్టేట్మెంట్ స్టేట్మెంట్ బాగుంది అంటే ఓకే సార్ అన్నాడు.
ఆ రోజు టైం లేకుండే. హ్మ్. ఆ రోజు పలకరించడానికి టైం లేదు. అందుకే పలకరించలేదు.
అఫ్ కోర్స్ అంటే ఎవరో ఒక వ్యక్తి ఇస్తే దాన్ని గుర్తించాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అదేం డైమండ్ కాదు, లేకపోతే ఒక అవార్డు కాదు, చిన్నది, ఎంత ఏ ఫోర్ సైజ్ అది.
హ్మ్.
దాంట్లో ఏం రాశాను, ప్రాబబ్లీ ఆ స్టేట్మెంట్ అట్రాక్ట్ చేసిందేమో నాకు తెలియదు. అంటే జపాన్ దేశం మొత్తాన్ని నవ్వించాడంట ఉహోతయ్య అనే ఒక ఒక జనుగురు.
హ్మ్.
అట తన హాస్యంతో తెలుగు ప్రజల్ని నవ్విస్తున్నవాడు బ్రహ్మానందం. నవ్వడం యొక్క యోగం అంటారు. ఎందుకు అంటే శరీరము మనస్సు రెండు కలిసి ఉంటేనే ధ్యానం. ఏ పనైనా అన్కాన్షియస్ చేయొచ్చు, కానీ నవ్వడం మాత్రం అన్కాన్షియస్గా చేయలేం.
అవును.
ఇది ఒక వెరైటీ థింగ్. ఏడవడం అన్కాన్షియస్ చేయొచ్చు, you cannot smile unconsciously, you cannot laugh unconsciously. నవ్వాలంటే ఖచ్చితంగా మనో శరీరాల కలయిక అవసరం. అట్లా ఇంతమందిని నవ్వేలా చేస్తున్నాడు అంటే ఇంతమందిని ధ్యానాన్వితం చేస్తున్నట్టే, ప్రాబబ్లీ నా గురువులకే గురువేమో అని నేను రాసి ఒక చిన్న కార్టూన్ వేసి మా భూపాల్ పేరు రాసి, ఎందుకంటే భూపాల్ లేకపోతే నేను అసలు ఆ ఈవెంట్కి వెళ్ళి ఉండేవాడిని కాదు.
హ్మ్.
ఆ తర్వాత చిన్న కార్టూన్ వేసి ఏదో ఇచ్చేసాను. సో ఆ ఓవరాల్గా నచ్చింది. మళ్ళీ ఆయన ఫోన్ చేసి, ఈరోజు ఒక సినిమా ఫంక్షన్ జరుగుతుంది, దాంట్లో బయటికి వెళ్దాం పద, ఆ సినిమా హీరో అర్జున్,
హ్మ్.
ఆ సినిమా హీరో అర్జున్ అంటే ఒకే ఒక్కడు,
హ్మ్. అవును.
ఆయన వస్తున్నాడు, ఆయనకు ఒక చిన్న గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది రేఖా చిత్రం లాగా, నా బొమ్మ వేస్తావా నువ్వు అని అడిగితే సరే వేస్తానంటే అట్లా ఈ ఫంక్షన్కి ఆ బొమ్మ తీసుకొని వచ్చిన.
ఆ! అవును.
అలాగని బొమ్మ కోసం ఏం గంటలు గంటలు కష్టపడలేదు, ప్రాబ్లీ ఒక టూ అవర్స్ I spend.
హ్మ్. కానీ రోజంతా దానికోసం వర్క్ ఆహ్, వర్క్.
దానంతా అది క్యాన్వాస్ కోసం అట్లా వేస్ట్ అయింది. అంటే వర్కింగ్ అవర్స్ అనేది పెద్ద ఏమంటే మనం ఏదో చాలా కష్టపడి అట్లే రోజు చేసే పనే
అంటే ఈ టూ అవర్స్ కావచ్చు కానీ కొన్ని ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ అంతా టూ అవర్స్‌లో నువ్వు ప్రెజెంట్ చేసినావు.
అట్లా.
అదే మేము కొత్త వాళ్ళమైతే చేయలేం కదా పప్ప.
అది దీని వెనుక కథ.
హ్మ్.
సో మేబీ ఇప్పుడే బ్రహ్మానందాన్ని గారు మెసేజ్ పెట్టాను నేను త్రీ డేస్ క్రితం.
హ్మ్. <chuckles>
ఆయన ఎవరు నేను ఎవరు నేను మెసేజ్ పెడితే ఆయన స్పందిస్తున్నారు. అలాగని మనం మిస్యూజ్ చేయొద్దు.
హ్మ్. అవును.
తర్వాత ఎలాగో కలుస్తున్నా కదా అని నేను రాసిన పుస్తకాన్ని ఆయనకి ఇద్దామని మా కన్నమ్మ ఆ సలహా ఇచ్చింది. అంటే ఎలాగో కలుస్తున్నాం కదా, అలాగని దాన్ని ప్రమోట్ చేయమని కాదు.
అవును.
సరే ఒక ఆర్ట్ ఆయన కూడా చదువుతారు, ఆయన కూడా పుస్తకం రాశారు కాబట్టి ఆయన రాసిన పుస్తకం మీద నేను రివ్యూ కూడా చేసిన.
అవునా? ఓహ్!
ఆయన పుస్తకం పేరే బ్రహ్మానందం.
వావ్! <chuckles>
అది వరప్రసాద్ రెడ్డి గారి ఇంటికి వెళ్తే నీకు నచ్చిన పుస్తకాలు ఏరుకో అంటే నేను ఏరుకు ఏరుకున్న పుస్తకాలు ఆ పుస్తకం ఒకటి అట్లా.
ఓకే. <chuckles>
సో లైఫ్ అనేది ప్లాన్ చేసుకుంటే ఒకలాగుంటుంది, అసలు ప్లానింగే లేదనుకో లైఫ్ is అది ఎటో పోతూ ఉంటుంది అనమాట.
పప్ప ఫస్ట్ రోజు అతనికి ఇచ్చిన ఏదైతే గిఫ్ట్ ఉందో అందులో నువ్వు హాస్య బ్రహ్మ అని రాసినావు.
హాస్య బ్రహ్మ అని పిలుస్తారు, అది నేను రాయటం కాదు.
అచ్చా!
ఇప్పుడు అక్కడ కూడా రాశారు కదా హాస్య బ్రహ్మ అని అట్లా.
నేను ఆ! ఓకే. నేను అనుకున్నా అది
అది నేను నా క్రియేటివిటీ ఏముంది బేటా,
అంటే హాస్యానికి బ్రహ్మ అంటే అత అచ్చా!
చిరునామా.
చిరునామా.
అట్లా ఈరోజు ఒక పెద్దదే ప్రాబబ్లీ మీడియా కూడా క్యాప్చర్ చేయవచ్చు. అంటే మనం చెప్పిన చే అంటే నేను స్టేజ్ మీద ఉంటున్నా లేదా నాకు తెలియదు, నాకు అటువంటి ఆసక్తులు ఏమీ లేవు, పిలిస్తే వెళ్తా. ఇది కూడా స్టేజే, జస్ట్ ఆడియన్స్ లేరు అంతే.
అవును. <laughs>
ఒకసారి చిన్న అంటే నా నేను ఏ స్థితిలో మాట్లాడుతున్నానో దానికి ఒక చిన్న కథ చెప్తే అర్థమైపోతుంది.
హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తి ఇట్లా అడవి దిక్కు నిలబడి పాడుతుంటాడు, నా నా రా రా నా అని పాడుతుంటాడు.
హ్మ్.
ఎందుకు ఇక్కడ పాడుతున్నావు అంటే, హే పర్ఫార్మెన్స్ నడుస్తుంది, డిస్టర్బ్ చేయకండి.
హ్మ్.
ఏం పర్ఫార్మెన్స్ నడుస్తుంది, ఎదురుగా ఎవరున్నారంటే ఇక్కడ దుక్కున్న దేశాల ప్రజలందరూ వింటున్నారు,
హ్మ్. ఓకే.
నా ముందే ఉండక్కర్లే, ఇటుపక్క ఉన్న వాళ్ళందరికీ రేపు ఇటుపక్క పాడతా, రేపు ఇటుపక్క పాడతా, ఎల్లుండి ఇటుపక్క పాడతా, ఒకసారి చెరువు కాడ పాడతా, ఒకసారి ఆకాశం చూసుకుంటూ పాడతా. అట్లా నా పర్ఫార్మెన్స్ ప్రతిరోజు ఉంటుంది. అట్లా వేదిక ఉంటేనే గౌరవం అని కాదు, ఈ భూమి మీద నడవటమే చాలా గౌరవం. ఇదేదో తాత్వికంగా చెప్పట్లే, నాకు నాకు అది సత్యం. ఈ పుస్తకాలు సో అది సినిమా ఫంక్షన్ స్టార్ట్ అవ్వాలంటే ఒక గంట పట్టొచ్చు, మనకేం పెద్ద పీకే పనేం లేదు కాబట్టి will just roam around. తర్వాత ఎవరో నెంబర్ ఇచ్చారు, వాళ్ళు ఎవరో తెలియదు, లేపట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకవేళ బ్రహ్మానందం గారు వస్తే ఆయనను గుర్తుపట్టాలి కాబట్టి నాది ఒక ఫోటో ఆయనకు పెట్టాను, <laughs> నేను ఎవరో తెలియదు ఆయనకు. అట్లా సరే ఫంక్షన్ చూపిద్దాం దా.
పప్పా అటు ఇటువైపు కూర్చున్నామా, ఇటువైపు కూర్చున్నాం? అటు బెటర్ పప్ప, ఇటు ఇటు ఎక్కడైతే మనం పెట్టాము. నేను వాష్రూమ్ వెళ్ళొస్తా కాసేపు అయినా.
మొత్తం మైక్లో పడతా.
కట్ చేయి, కట్ చేయి.
అలాగే అది నువ్వే కట్ చేయాలి. సరే మరి బాయ్.
ఫెలిసిటేషన్ లో భాగంగా Kanth'Risa గారు ఒక స్పెషల్ గిఫ్ట్ ని ఇక్కడ తీసుకొచ్చారు బ్రహ్మానందం గారికి. Beautiful portrait.